పెద్దలు గౌరవనీయులు నరసింహ గారు అదేవిధంగా ఈరోజు నాతో పాటు వేదిక మీద ఆసీనులైన మరి వడ్డర ముద్దుబిడ్డ ఈ ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి తలమానికమైన ఎంబీసీ కార్పొరేషన్ చైర్పర్సన్ గా ఎంపికైన పెద్దలు జయపాలన్న గారు అదేవిధంగా మరి ఈ కార్యక్రమానికి నన్ను పరిచయం చేసి మరి ఈ దేశంలో మన ఘనమైన చరిత్రను మనకు తెలవని తెలవకుండా చేసిన మన చరిత్రను మళ్ళీ మనకు పరిచయం చేయించడానికి ఏర్పాటు చేసిన ఈ వడ్డే ఊబన్న విగ్రహావిష్కరణకు నన్ను పిలిపించిన సోదరుడు ఆస్క్ భరత్ గారికి మాజీ కౌన్సిలర్ అదే విధంగా మరి సత్యమ్మ గారికి అదే విధంగా మరి లింగయ్య గారికి అజీమ్ గారికి మరి సోమిరెడ్డి గారికి మరి చాలా చక్కగా మాట్లాడారు సోమిరెడ్డి గారు అదే విధంగా జడపటి సత్యనారాయణ గారికి మరి జయపాల్ గారికి అదే విధంగా మరి అంతయ్య గారికి శ్రీశైలం గారికి అదే విధంగా కృష్ణయ్య గారికి వడ్ల ప్రకాష్ గారికి శ్రీకాంత్ రెడ్డి గారికి లచ్చిరామ్ గారికి ప్రభాకర్ గారికి అదేవిధంగా నాగరాజు గారికి శ్రీపాల్ రెడ్డి గారికి మరి వడ్డీ శ్రీనివాస్ గారికి వడ్డీ యాదయ్య గారికి వడ్డె రాకేష్ గారికి వడ్డీ నరసింహుల గారికి వడ్డే వినోద్ కుమార్ గారికి వడ్డే సాయికే గారికి అదేవిధంగా ఎంతో గొప్ప ఉపన్యాసం ఇచ్చిన డాక్టర్ పసునూరి రవీందర్ గారికి అదేవిధంగా మరి అందరూ సోదరులకు ఇంకెవరికైనా పేర్లు చెప్పకపోతే దయచేసి పెద్ద మనసుతో క్షమించాలని కోరుకుంటూ జై వడ్డరా కొంచెం కూడా చేసలేదు ఒక సైన్యాధికారి సభలో యుద్ధ మాట్లాడుతున్నావు ఎట్లుండాలిద్ద కేటరా రెండు చేతులు జే ఓడరా జై ఓదనా చాలా చాలా ధన్యవాదాలు మిత్రులగా మరి మనకు తెలియని మన చరిత్ర ఒక సర్వ సైన్యాధికారి పంతొమ్మిదవ శతాబ్దంలో బ్రిటిష్ వాళ్ళ మీద వీరోచితంగా పోరాడిన ఒక సై సర్వ సైన్యాధికారి విగ్రహాన్ని ఈరోజు తెల్లాపూర్లో ఆవిష్కరిస్తున్నందుకు మరి మీ అందరికీ కూడా హృదయపూర్వక అభినందన చెప్తున్నా మరి తెల్లాపూరు గాలి ఏందో నాకు తెల్లాపూర్ తెల్లాపూరు నేల ఏందో అర్థమవుతలేదు తెల్లాపూరు నీళ్ళేందో అర్థమవుతలేదు మరి ఏ ప్రగతిశీల కార్యక్రమం జరిగినా ఈ తెల్లాపూర్లోనే స్టార్ట్ అవుతున్నది మరి బహుజన యుద్ధ నౌక ప్రజా యుద్ధ నౌక గద్దరన్న గారి విగ్రహం కోసం వీరోచిత పోరాటం చేసి మరి భరతు సత్య ఇక్కడ గద్దరన్న విగ్రహం పెట్టిండ్రు అదే విధంగా మనందరి నుండి దాచిపెట్టిన మన చరిత్ర మన సంస్కృతి మనకు రాబోయే బావి తరాలకు పరిచయం చేయడం కోసం సత్తన్న ఇక్కడ అమృత సత్తయ్య ఎడ్యుకేషన్ సొసైటీ ఇక్కడ పెట్టి అందరు కూడా బహుజన సంస్కృతి నేర్పడానికి ప్రయత్నం చేస్తున్నారు ఈ రోజు మనందరికీ గర్వకారణమైన వడ్డే వడ్డీ సాహసానికి చిరునామాయణ ఏ వ్యక్తి పేరు చెప్తే ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు గడబడలాడినరో అలాంటి వ్యక్తి అలాంటి యోధుడి విగ్రహాన్ని ఈరోజు తెల్లాపూరు గ్రామంలో పెడుతున్నారు చుట్టూ ఆకాశాలు ఒకవైపు మైహోన్ త్రిదాస ఇంకొక వైపు రాజపుష్ప మరోవైపు ఆకాశాన్ని అంటే మేడలు కడుతున్న ఈ పరిస్థితుల్లో ఆకాశానికన్నా ఎత్తైన వడ్డే ఓదన్న విగ్రహం ఇక్కడ పెట్టడం అనేది చాలా చాలా గొప్ప విషయం నేను అందరిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తుంది మన మహనీయుల బొమ్మలు మన ఇళ్లలో పెట్టుకోవడానికి భయపడే ఈ రోజుల్లో మనం ఒక గొప్ప మహనీయుని రోడ్డు మీద చేరస్తా మీద పెట్టే ఒక సాహసం చేసినాం దానికోసం పోరాటం చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక అభినందన తెలుపుతున్నాం మిథులరా నేను సమయం లేదు కాబట్టి ఎక్కువగా చెప్పకుండా ముఖ్యమైన విషయాలు మాత్రమే చెప్తా మిథులరా వడ్డ ఓబన్న ఒక సైన్యానికి ఉన్నతాధికారి అంటే సర్వ సైన్యాధికారి ఒక ఆర్మీలో జనరల్ హోదా ఆనాడు ఈరోజు వడ్డెర సామాజిక వర్గం లో ఒక్కరైనా ఆర్మీ జనరల్ అయినరా ఆలోచించాలి ఒక్కరైనా ఐపీఎస్ ఆఫీసర్ అయ్యి తెలుగు రాష్ట్రాలకు డీజీపీ అయినరా పట్టుకొని యూనిఫామ్ వేసుకొని కవాతు చేస్తూ ఉండే డీజీపీ ఆఫీస్ లో వడ్డర సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కూర్చున్నారా కూర్చోలేదు ఆంధ్రప్రదేశ్ లో కూర్చోలేదు తెలంగాణలో కూడా కూర్చోలేదు ఎందుకు రోజు భారతదేశ సైన్యంలో వాయుసేనలు నౌకాదళలు ఎందుకు వడ్డర బిడ్డలు అధికారులుగా లేరు ఎప్పుడైనా మనం ఆలోచించినమా ఎప్పుడో ఎందుకు మన బిడ్డలు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉండి చీఫ్ సెక్రటరీ కాలేకపోయిండు ఎందుకు ఒక డీజీపీ కాలేకపోయిండు ఎప్పుడన్నా ఆలోచించినమా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది ఈ రోజు మనం కొంతమంది గొప్ప బహుజన మహనీయులకు ఈరోజు దండలేసిన మీ అందరూ కూడా హృదయపూర్వకంగా అభినందన తెలుపుతా ఉన్నా మహాత్మా జ్యోతిరావులేమున్నాడు మహాత్మా జ్యోతిరావులే విద్య లేక విజ్ఞానం లేదు విజ్ఞానం లేక నైతికత లేదు నైతికత లేక అభివృద్ధి లేదు అభివృద్ధి లేక సంపద లేదు సంపద లేనందువల్లనే నా శూద్రులందరూ బానిసలైందని అన్నారు మహాత్మా జ్యోతిరావు పొలే మనందరికీ చదివడానికి ప్రయత్నం చేసింది నా తల్లి సావిత్రి బావు పొలే ఆనాడు దుర్మార్గులు మనలోని చదువుకోవడం అని ప్రశ్నిస్తున్న ఆ రోజుల్లో పెండ వేసి వేసి కొడుతున్న రోజుల్లో జోబులో సంచిలో ఇంకొక చీర పెట్టుకొని మహిళలందరికి కూడా చదువు నేర్పి మీరు కూడా మీ కాళ్ళ మీద నిలబడాలి మీకు కూడా ప్రపంచం తెలవాలని చెప్పేసి త్యాగం చేసిన ఈ దేశపు మొట్టమొదటి మహిళ ఉపాధ్యాయురాలు సావిత్రి బాయ్ పూలే మరి కులాల వివక్ష ఈ దేశంలో వర్ణ వ్యవస్థ వల్ల అట్టడుగున పడిపోయిన ఎన్నో కులాల గురించి ఎన్నో సమూహాల గురించి మనిషి మనిషిగా బతకాలి స్వేచ్ఛ సమన్యాయం సౌభాతృత్వం అన్న సమానత్వం అన్న గొప్ప విలువలను రాజ్యాంగం ద్వారా మనకిచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అదే విధంగా మరి రమాబాయ్ అంబేద్కర్ వారి సతీమణి రమాబాయ్ అంబేద్కర్ గారికి కూడా మనం వాళ్ళు అర్పించిన మిథులారా వీళ్ళందరూ కూడా ఈ రోజు అక్కడ ఉన్నారంటే వీళ్ళు బాగా చదువుకున్నారు బాగా చదువుకున్నారు మిత్రుల వాళ్ళు ప్రపంచంలో ఉండే జ్ఞానాన్నంతా కూడా పెట్టిండ్రు పట్టిండ్రు అవపోసట్టి వాళ్ళు ఏ వర్గాల నుంచి వచ్చిండో ఏ వర్గాల కోసం పోరాడిందో వాళ్ళందరికీ ఒక గొప్ప దారి చూపించిండ్రు మరి మనం ఎక్కడున్నాం ఈరోజు ఒక రెండు సంవత్సరాల క్రితం ఒక సోదరి వడ్డర సోదరి డాక్టర్ చంద్రకళ నాకు కాల్ చేసింది సార్ ఇక్కడే గోపనపల్లిలో ఎన్టీఆర్ బస్ అని ఉంటుంది ముప్పై సంవత్సరాల క్రితం ఎన్టీఆర్ నగర్ లో ముప్పై సంవత్సరాల క్రితం గుళ్ళ మధ్యలో పాములు తేళ్లు కరుస్తుండగా కూడా మరి ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో ప్రభుత్వం పెట్టిన ప్రతి కార్యక్రమానికి కూడా మరి భూమి కావాల్సిన అవసరం వస్తే ఈ గుళ్ళను ఈ గుళ్ళనంతా కూడా పిండి చేయడం కోసం వడ్డర బిడ్డలు రకరకాల ప్రాంతాల నుంచి వలస వచ్చింది సార్ వాళ్ళందరి గుడిసెలు ఈ రోజు కూలగొడుతున్నారని చెప్తే రాత్రి ఏడు గంటలకు మేము ఎన్టీఆర్ బస్త పోతే ఎంత దయనీయమైన పరిస్థితి కన్నా ఉంది గోపనపల్లి దగ్గర ఎన్టీఆర్ నగర్ ఆ ఎన్టీఆర్ నగర్ లో మొత్తం కూడా గుడిసెలంత కూడా రాజ్యం కూలగొట్టింది వాళ్ళందరితో అమ్మ ఇక్కడ ఎవరైనా బడికి పోతారంటే ఎవరు కోరుసారు మేము ఒక ఉరి పట్టుకొని గన్నెటు పట్టుకొని గుండె దగ్గరికి పోతుంటే పిల్లలే మాయబడే వస్తారు చాలా తక్కువ మంది చదువుకుంటారని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది ఒక్కసారి మనం ఆలోచించాలి ఎందుకు ఈరోజు ఒక సోదరుడు అన్నాడు మాకు మైనింగ్ కంపెనీలు కావాలి నిజానికి ఎంతమంది మరి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ చదివినారు చదవలేదు రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ గత సంవత్సరం ఎంతమంది చదివంరు మైనింగ్ శాఖలో ఎలాంటి రూల్స్ ఉన్నాయి ఎంతమందికి మనకు తెలుసు మనకు ఎలాంటి అవకాశాలు ఉన్నాయి అన్న విషయం ఎంతమందికి తెలుసు మైనింగ్ లైసెన్స్ ఏ విధంగా తీసుకోవాలి మరి దేశంలో ఎక్కడెక్కడ మైనింగ్ జరుగుతా ఉన్నది కోల్ బ్లాక్ ఏ విధంగా వేరే వేస్తారు మైనింగ్ ఏ విధంగా జరుగుతుంది అన్న విషయం మనకి కూడా తెలియదు తెలవనివ్వరు ఇప్పటి వరకు ఒక అమ్మ చెప్పేదాకా తమ సోపరేట్ అని అనుకుంటా ఇంతకుముందు ఆయన చెప్పేదాకా ఎవరికి కూడా గత ప్రభుత్వం పది శాతం బీసీలకు మరి ముఖ్యంగా వడ్డరలకు కాంట్రాక్ట్లు రిజర్వ్ చేసిందని చెప్పేసి ఆయన చెప్పేదాకా ఎవరికి తెలియదు అంటే ఆ సంపద ఎక్కడ ఉందో లక్షల కోట్ల రూపాయల సంపద ఎక్కడ ఉందో అక్కడ మన వడ్డర బిడ్డలను రానివ్వలేదు అందుకొరకే తల్లి తండ్రి భార్య భర్త పొద్దున లేస్తేనే గన్నేటి పట్టుకొని పట్టుకొని అదే విధంగా సర్ది చేసుకొని పిల్లలను తీసుకొని అదే ఆటోలల్లా ఎక్కడ గుట్టలు ఉంటే అక్కడ పోయి ఆ గుట్టలను పిండి చేసే కార్యక్రమమే చేస్తున్నారు మిత్రులారా మరి అది నేను చాలా సార్లు నేను ఉండే ఈ బండ్లగూడ జాగిరి మున్సిపాలిటీలు మొత్తం కూడా గుట్టలే ఆ గుట్టల పొద్దున్నే ఆరు గంటలకు ఉలి పట్టుకొని వస్తారు వడ్డర సోదరు భార్యాభర్తలు ఇద్దరు వస్తారు వచ్చి పొద్దున లేస్తేనే రాళ్లను ఆ ఉలి పట్టుకొని కొడుతుంటే నేను కూడా రోజు పోయిన మిత్రులారా నేను కూడా అప్పుడు బహుజన సమాజ్ పార్టీలో ఉంటే నేను కూడా రోజు పోయి నేను కూడా కొడతాను నేను ఒక్క నిమిషం కూడా ఆ ఉని కరెక్ట్ ఆ రాయి మీద కొట్టలేకపోయినా ఎందుకంటే అక్కడి నుంచి కొడుతుంటే ఆ రాళ్ళ నుంచి దుమ్మ వచ్చి మరి ఊపిరితి పోయేది అందుకొరకే గుట్టల బీమార్ అనే రోగం వడ్డల సోదరులకి ఇప్పటికి కూడా వస్తున్నది గుట్టల బీమార్ అంటే ఏందో కాదు ఇంగ్లీష్ లో ఆంథ్రకోసిస్ అంటారు సెనికోసిస్ అంటారు అంటే ఈ బండల నుంచి వాటి పిండి చేస్తున్న క్రమంలో ఆ గుట్టల నుంచి వచ్చే మరి క్రషర్ల దగ్గర కానీ లేకపోతే గుట్టల దగ్గర కానీ వచ్చే పిండి అంతా కూడా ఆ ఊపిరితిత్తుల్లోకి పోయి వాళ్ళు అందరూ డెబ్బై సంవత్సరాలకే చచ్చిపోతే వడ్డర బిడ్డలు వడ్డర సోదరులు అరవై సంవత్సరాలకే చనిపోయే పరిస్థితి ఈ రోజు కూడా దేశంలో ఉన్నది మరి ఎక్కడ ఉన్నారు వడ్డర్లు ఇంత ముందు జయపాలని అంటున్నారు ఇంతకుముందు చాలా మంది అన్నారు ఒక్కరు కూడా ఇప్పటి వరకు తెలుగు రాష్ట్రాల్లో వడ్డర ఎమ్మెల్యే లేడు ఆలోచించండి ఎందుకు అధ్యక్ష మా వడ్డరే సమస్యలు ఈ విధంగా ఉన్నాయని మరి అసెంబ్లీ సాక్షిగా గడవెత్తే ఒక్క నాయకుడిని కూడా మనం తయారు చేసుకోలేకపోయినా తయారైన నాయకుడిని పక్కన పెట్టే పరిస్థితి పాలక వర్గాలు తీసుకొచ్చినాయి ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది ఎన్ని రోజులని మనం ఈ విధంగానే బతుకుదాం మన పిల్లలు ఎందుకు విమానాలెక్కి అమెరికా పోకూడదు మన పిల్లలు ఎందుకు విమానాలెక్కి లండన్ పోకూడదు మన పిల్లలు ఎందుకు ఇంగ్లీష్ లో మాట్లాడకూడదు మన బిడ్డలు ఎందుకు పెద్ద ఎత్తున డాక్టర్లు అయ్యి మరి ఇంజనీర్లు అయ్యి ఈ సంక్షేమ హాస్పిటల్ లేకపోతే హాస్పిటల్ కాంటినెంటల్ హాస్పిటల్ ఇంకా ఏ ఇంకా అపోలో లాంటి బిడ్డలు ఎందుకు కట్టకూడదు ఎప్పుడన్నా ఒక్కసారి ఆలోచించండి ఇదే విషయం పోయిన ప్రభుత్వంలో నేను గురుకుల పాఠశాల సెక్రటరీగా ఉన్నప్పుడు విషయాలు చాలా మంది సోదరులు చెప్తే ఆ రోజు మేము జోగి రామన్న గారు అప్పుడు బీసీ వెల్ఫేర్ మినిస్టర్ ఉండే మేము ఇద్దరం పోయి కేసీఆర్ గారికి చెప్పి సార్ కేవలం బీసీ గురుకుల పాఠశాలలు ఏవై మాత్రమే ఉన్నాయి వీటిని గా పెంచాల్సిన అవసరం ఉన్నదంటే ఆ రోజు కేసీఆర్ గారు రెండు వందల ఎనభై గురుకుల పాఠశాలలు ఒక్క దెబ్బన బీసీల కోసం శాంక్షన్ చేసే దిగురు లక్షలాది మంది బిడ్డలు గురుకుల పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారు మీరు ఆలోచించండి ఒక్కసారి మా అమ్మగారు ఇంతమంది ఒక సోదరులు చెప్పింది మా అమ్మగారు బాల కార్మికురాలు మా తాత మా అమ్మమ్మ ఇద్దరు కూడా ఎట్టి చాకరీ చేస్తు మా అమ్మగారు ఆ తాత ఉండడు కోరిక పోతుంటే ఒక ఇద్దరు టీచర్లు వచ్చి ఈ బిడ్డను మా ఉండడి పంపించండి మేము చదువు నేర్పిస్తామంటే మా అమ్మగారిని తీసుకొని మరి బడికి పోయింది ఆ ఇద్దరు టీచర్లు మా అమ్మగారు పదో తరగతి పాస్ అయిన తర్వాత మరి టీచర్ ట్రైనింగ్ కంప్లీట్ చేసి అక్కడి నుండి మహబూబ్నగర్ జిల్లాలో టీచర్ ఉద్యోగానికి వచ్చింది టీచర్ ఏదో వచ్చిన తర్వాత మా ఇంట్లో మేము నలుగురం ఒక చెల్లెలు రోడ్డు ప్రమాదంలో చనిపోయింది ఇక ముగ్గురు మిగిలినాం నేను ఒక ఐపీఎస్ ఆఫీసర్ అయినా మా రెండవ తమ్ముడు ఒక ప్రొఫెసర్ ఏండు మా చెల్లెలు ఒక డాక్టర్ అయింది మిత్రులారా అంటే ఒక కూలీ కుటుంబం నుంచి ఒక బిడ్డ చదువుకున్నందుకు నేనేమో ఐపీఎస్ ఆఫీసర్ అయినా ఇంకొక ఆయన ప్రొఫెసర్ ఉండు ఇంకొక ఆయన డాక్టర్ అయింది మిత్రులారా ప్రతి బిడ్డ కూడా ఆ విధంగా చదువుకోవాలని అన్నాడు కేసీఆర్ గారు వందల సంఖ్యలో గురుకుల పాఠశాలలు పెట్టింది దాదాపు వెయ్యి గురుకుల పాఠశాలలు పెట్టిండు వెయ్యి గురుకుల పాఠశాలలు దాదాపుగా పది లక్షల మంది బిడ్డలు గొప్పగా చదువుకున్నారు నాకు ఒక వడ్డరి బిడ్డ మీకు బాగా నాకు చెప్పాలనిపించింది మీటింగ్ వచ్చేటప్పుడు నాకు లండన్ నుంచి ఒక గొప్ప యూనివర్సిటీ నుంచి నాకు ఫోటోగ్రాఫీ మెసేజ్ పెట్టి సార్ నేను మీ స్టూడెంట్ను నేను మీ పాఠశాలలోనే చదువుకున్నాను నేను గైలితో ఇక్కడే ఉండే గోమెంట్ ఉండే గైలు గురుకుల పాఠశాలలో చదువుకున్నాను నేను ఇలా లండన్ యూనివర్సిటీలో నేను పీజీ చేస్తున్నాను సార్ నేను వడ్డల కుటుంబానికి చెందిన వాళ్ళు మా తల్లిదండ్రులు ఇద్దరు కూడా పొద్దున్నేస్తే గన్నెట్టు పట్టుకొని పోతారని చెప్పేవాళ్ళు మిత్రులారా నేను అదే చెప్తున్నాను మీరు ఇంతకుముందు సత్యం ఒక పాటవాడుండే కొండలు తగలేసినం బండలని పిండినం మా మెత్తరు కంకరగా ప్రాజెక్టులు గట్టినం సిరి ఎవడిదిరో శ్రమ ఎవడిదిరో అని చెప్పి గొప్ప కవి బద్దం భాస్కర్ రెడ్డి అలియాస్ చిరబండ రాజుబాడేండు బంజర్లను నరికినాం పిలాలను దున్నినాం మా చెమటే నీళ్లుగా ప్రాజెక్ట్ మా చెమటే నీళ్లుగా కాల్వలు పొంగించినాం గింజబడిదిరో గంజవడిదిరో అన్నాడు ఒక్కసారి ఆలోచించండి ఎన్ని రోజులని మనం ఇదే విధంగా బతుకుదాము మనం ఎందుకు ఆ త్రిదాస ఆ ఆకాశ అడిమాల్లో ఆ వంద అంతస్తుల బిల్డింగ్ మనం ఉండలేకపోతున్నాం ఎందుకు ఆ బిల్డింగ్లో మనం పట్టలేకపోతున్నాం ఎందుకు ఆ మైనింగ్ వేల కోట్ల మైనింగ్ లైసెన్స్ మన దగ్గరికి ఎందుకు రావడం లేదు మనం ఎన్ని రోజులు గన్నడు పట్టుకుంటే మరి చేద్దాం మనం ఎందుకు డాలర్లు సంపాదించకూడదు ఇన్ని మరి పక్కన ఐటీ సిటీ ఉన్నది మనం అందరం ఆ గుట్టలను పిండి చేస్తేనే కదా ఐటీ సిటీ వచ్చింది మనం అందరం కూడా గుట్టలను మరి చేస్తేనే సైబర్ టవర్స్ వచ్చింది ఐటీ పార్కులు వచ్చినాయి రకరకాల ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్ వచ్చినాయి ఐసిఐసి బిల్డింగ్ వచ్చింది మైక్రోసాఫ్ట్ బిల్డింగ్ వచ్చింది మిప్రో బిల్డింగ్ వచ్చింది ఆ గుట్టలు మనం చంద్రం చేయకపోతే ఇవన్నీ వచ్చినా కానీ ఆ బిల్డింగ్ వల్ల మన బిడ్డ ఒక్కడన్న కంపెనీ ఓనర్ అయిందా ఒక్కసారి ఆలోచించండి ఒక్క బిడ్డన్న ఒక కంపెనీ పెట్టి నేను మైక్రోసాఫ్ట్ ఆఫీస్లో ఉన్నా నేను లో ఉన్నా నేను సైడర్ లో ఉన్నా నా దగ్గర ఒక మెర్సిడీస్ బెంజ్ కారు ఉన్నది నేను సంవత్సరానికి ఒకసారి అమెరికా పోయి బిజినెస్ చేసేస్తాను ఒక్క బిడ్డన్న చెప్తున్నాడా మరి గుట్టలు మనం పిండి చేయకపోతే ఎవరు పిండి చేస్తారు మన చేతులను వినిగా మార్చి పిండి చేస్తుంది కదా తేళ్ళు మననే వర్షాయి అదే విధంగా బాంబును ఎంతమంది వడ్డరు బిడ్డలు బాంబుల తోల్చేటప్పుడు చచ్చిపోయినరు అదే అది పెట్టుకొని గ్లిజరిన్ మైట్రో గ్లిజరిన్ పెట్టుకొని ఆ సెట్లు పెట్టుకొని ఆ చిన్న డిటనేటర్ పెట్టుకొని మనం పోయినాం కనీసం డిటనేటర్ కంపెనీలు కూడా మనం పెట్టలేకపోతున్నాయి నాకు ఒక మిత్రుడు ఉన్నట్టు దాసర్ ఉన్న శివరాత్రి చంద్ర వాళ్ళ అల్లుడు వాళ్ళ బిడ్డన నేను బహుజన్ సమాజ్ పార్టీలో ఉన్నప్పుడు పెద్దపల్లి మరి ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చి పోటీ చేయించాను దాదాపుగా పద్నాలుగు వేల ఓట్లు వచ్చినాయి ఆ బిడ్డ వాళ్ళు కనీసం మేము అన్నా ఏమయ్యా ఏం చేస్తున్నా అంటే ఎక్స్ప్లెయిన్ చేయాల వ్యాపారం చేసుకుంటున్నా సార్ అంటే మీకు కనీసం డెటేటర్ కంపెనీ ఉండదు అంటే సార్ అంత దూరంగా రాణిస్తారా సార్ నువ్వు డిటనేటర్లు పెడితేనే ఉండాలి సస్తనే ఉండాలి మేము బండలు పిండి చేస్తూనే ఉండాలి గ్రానైట్ కింద పడుతూనే ఉండాలి సస్తనే ఉండాలి గుట్టల బీ వస్తూనే ఉండాలి కానీ మాకు ఈ కంపెనీలు రావు సార్ అన్న నేను ఎన్నో గ్రానైట్ షోరూంలకు పోయినా చూడటానికి ఎలక్షన్లు అప్పుడు పోతే చాలా చోట్ల గ్రానైట్ మోసడం లేదు పేద వర్గాలకు చెందిన పిల్లలు ఉంటారు వడ్డర సామాజిక వర్గానికి చెందిన పిల్లలు ఉంటారు చేతులన్నీ కట్ అయిపోతాయి లారీలలో పెట్టలేరు నేను అక్కడ ఒక సేటు చూస్తున్నాడు బక్కగా అస్థిపంచిన పిల్లలు కట్ట పిల్లలు ఎక్కువ ఏమైనా సేటు సేటును అంటే నేనెందుకు మోస్తా సార్ డబ్బులు తీసుకొచ్చింది నేను కూలిస్తున్న వాళ్ళు మోయాలిగా నేను ఎందుకు పోస్తా అంటే మరి ఈ బండలు ఎవరు చేసిన అంటే వాళ్లే బండలు చాప ఎవరు చేసినా వాళ్ళే చేసిండు పాలీస్ ఎవరు చేసిండు వాళ్ళే చేసిండు ఎంత ఇస్తే ఉద్దాం అంటే ఐదు వందలు ఇస్తా సార్ అన్నాడు మీకెంత వస్తుంది అంటే సార్ మాకు వస్తే సార్ సంవత్సరానికి ఐదు కోట్లు పది కోట్లు వస్తుంది సార్ అంటారు కోట్ల రూపాయలుండ దగ్గర మేము వాళ్ళు ఉన్నారు ఇక్కడనేమో మనం ఉన్నాం నా రిక్వెస్ట్ మేము అందరికీ విగ్రహం పెట్టిండ్రు చాలా సంతోషం చాలా ఆనందం ఉంది ఇంతకుముందు ఒక అన్న మాకు ఒక దగ్గర ఇంకొక దగ్గర కూడా విగ్రహం పెడతాం పెట్టురు కానీ విజ్ఞాన మందిరం కూడా పెట్టండి లైబ్రరీలు పెట్టండి కొత్త డాక్టర్ బస్ రవీందర్ ఆయన ఏం చేసిండ్రు ఆయన తండ్రి రిక్షా కార్మికుడు కానీ వాళ్ళ కేంద్ర సాహిత్య అకాడమీ గహిత డాక్టర్ పసును రవీందర్ ఆయన మామూలు రవీందర్ గారు ఆయన ఎన్నో గొక్కులు రాసిండు ఎన్నో గొప్ప పాటలు రాసిండు వాళ్ళ తమ్ముడు ఒక గొప్ప ప్రొఫెసర్ ఉండి ఇంక గొప్ప డాక్టర్ ఉండి ఇంకొక మరి మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తున్నాడు అంటున్నాడు ఇవాళ సత్తన్న మరి ఆస్క్ సొసైటీ పెట్టింది ఇక్కడ పెద్ద లైబ్రరీ పెట్టి పెద్ద పాఠశాల పెట్టండి అలా జయపాలన్న గారికి నేను ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నా అన్నగారు పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నా దయచేసి మీరు ప్రభుత్వం దగ్గరికి వెళ్ళండి మా వడ్డర కోసం ఇంకా ఎక్కువగా ఒక పాలిటెక్నిక్ కాలేజెస్ కానీ గురుకుల పాఠశాల కాబట్టి మా వడ్డ ఎపిటల్ను ఒక పదివేల మందిని జర్మనీకో లేకపోతే లండన్ కో లేకపోతే అమెరికా కో పంపించి ఒక్కసారి వాళ్ళందరిని కూడా విమానంలో ప్రపంచం అంతా కూడా తిప్పి ఎక్కడ సంపద ఉన్నదో అక్కడ మేము ఉండాలని చెప్పండి ఎందుకు వడ్డర బిడ్డలు ఆఫ్రికా పోకూడదు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉండే చాలా మంది అగ్రవర్ణాల వాళ్ళకు బంగారు ధనులు ఉన్నాయి ఆఫ్రికాలో రాజు ధనులున్నాయి బంగారం ధనులు ఉన్నాయి ఎన్నో వ్యాపారాలు ఆఫ్రికాలో ఉన్నాయి వడ్డర బిడ్డలకు ఎన్ని గనులు ఉన్నాయండి అసలు మనం భూమిని తెలిచేవే మనం బండలను ప్రింట్ చేసేదే మనం లోపలికి పోయి మరి చచ్చేది మనం పాములతో గడిపించుకునేది మనం చేతి విరిగేది మనకు కానీ మన చేతులకు డాలర్లు ఎందుకు అసలు ఎందుకు మన బిడ్డలు బంగారాల్సీ జుబ్లే ఉంటలేరు ఎందుకు ఆకాశ నిర్మాలు ఉంటలేరు ఎందుకు లగ్జరీ కార్డు వాళ్ళు వీటన్నిటి గురించి తీవ్రమైన పరిశోధన జరగాలి అందుకొరకే నా రిక్వెస్ట్ ఈ ఎంబీసీ నేను మరి ముఖ్యంగా చెప్తున్నా ఎంబీసీలో అత్యంత వెనకబడ్డ ఈ కులం అదేవిధంగా సంచార జాతీయ కులం ఎక్కడ వర్క్టే అక్కడ పోతారు వీళ్ళు మూటాముల సర్దుకొని ఆటోలందరినీ పెట్టుకొని తల్లి పిల్లా జీళ్ళందరూ పెట్టుకొని పోతారు అలాంటి కులాలను ఒక్క వచ్చిన పైకి లేపాలంటే కేవలం మహాత్మా జ్యోతిరావు పూలే గారు చెప్తున్న విద్య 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 ఆ విద్యను ఇక్కడ అక్కలు కూడా ఉన్నారు అమ్మలు కూడా ఉన్నారు కాబట్టి మీ అందరికీ చేతులు జోడించి చెప్తున్నా దయచేసి టీవీలు బంద్ చేయండి ఎంతటి త్యాగానికి సిద్ధం అండి సెల్ ఫోన్లు టీవీలు పక్కన పెట్టి మన బిడ్డల చేతిలో పుస్తకాలు పెట్టేంత వరకు కూడా మనం నిద్ర పోకూడదు అమ్మలారా ఆనాడు వడ్డే ఓటు అన్న వారు రాబోయే రోజుల్లో ఒక వడ్డ బిడ్డ బాధిత సైన్యానికి సైన్యాధికారి అయ్యేంత వరకు నిద్ర పోకూడదు ఆ కళ నిజం చేయడం కోసమే ఆనాడు కేసీఆర్ గారు రుక్మాపూర్ లో సైనిక్ స్కూల్ పెట్టిండు అమ్మాయిలకు భువనగిరిలో సైనిక్ స్కూల్ పెట్టిండు ఇంకొక చోట అశోక్ నగర్ లో సైనిక్ స్కూల్ పెట్టిండు అలాంటి సైనిక్ స్కూల్ లో వడ్డల బిడ్డలకు కూడా గొప్పగా ప్రవేశాలు పెట్టి ఆ బిడ్డలు కూడా సైన్యంలో అధికారులు అయ్యే విధంగా చూడాలి సిపాయిలు అందరైతారు కానీ వడ్డే సైన్యాధికారి సైన్యాధికారి పుట్టిన కులం నుంచి సిపాయిలు వారు సైన్యాధికారి రావాలి ఆయా విమానాల్లో తిరగాలి ఆర్మీ విమానాల్లో తిరగాలి ఆర్మీ హెలికాప్టర్లు తిరగాలి నౌకా హెలికాప్టర్లలో తిరగాలి వాయుసేనలో ఒక గొప్ప పైలట్ గా కావాలి మిథులారాన్ని నేను సోషల్ వెల్ఫేర్ సెక్రటరీగా ఉన్నప్పుడు ముగ్గురు యుద్ధ పైలట్లను తయారు చేసిన ఒక్కొక్క విమానం ఖరీదు పదమూడు వందల కోట్లు పదమూడు వందల కోట్లు ఆ విమానాలను నడిపే బిడ్డలు ముగ్గురిని తయారు చేసిన మిత్రులాగా ఎందుకు వడ్డర బిడ్డ కాకూడదు అందులో ఒక వడ్డర బిడ్డ ఎందుకు ఉండకూడదు ఒక వడ్డర బిడ్డ ఒక యుద్ధ ట్యాంకు ఎందుకు నడపకూడదు ఒక్కసారి ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ ఉత్సాహం దయచేసి ఒక్క లైబ్రరీ మాత్రం తెల్లాపూర్లో పెట్టండి పెట్టి ఆ వడ్డ రోగమ్మ గారి పేరే పెట్టండి రాబోయే రోజుల్లో దయచేసి మీరు ప్రభుత్వాలు ఉన్నారు కాబట్టి ఓబన్న పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా వడ్డర బస్తల్లో గ్రంథాలయాలు ఏర్పాటు చేసే పని చేయండి ఆ గ్రంథాలయాల్లో పిల్లలందరూ కూడా గొప్పగా చదువుకునే పని చేయండి ఈ పిల్లలందరూ ఐఏఎస్ ఐపీఎస్ అయ్యే విధంగా వాళ్ళందరికీ గొప్పగా స్టడీ సర్కిల్ ఏర్పాటు చేయండి వాళ్ళు ఎస్ఐలు కానీ ఐఏఎస్ కానీ ఐపీఎస్ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు గుజరాత్ నుంచి బెంగాల్ వరకు గొప్పగా ఆత్మగౌరవంతో ఉద్యోగం చేసే విధంగా చేయాలి మిత్రులారా ఆ విధంగా చేస్తేనే మరి వడ్డే ఓబన్న గారికి నిజమైన నిధాళిచ్చినట్టు చెప్తూ మరింత చక్కటి అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా హృదయపూర్వక సత్యనారాయణ గారికి అందరికి కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై ఓదమ్మ జై ఓదమ్మ జై వడ్డరా